Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుంది అని మరి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు గత ఐదు నుంచి ఆరు సంవత్సరాలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి గత ప్రభుత్వ హయాంలో డీఎస్సీ నోటిఫికేషన్ రాకపోయినప్పటికీ ప్రస్తుతం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమైన మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి మరి పోస్టును భర్తీ చేస్తుంది అనే ఆశతో ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అదిగో మెగా డీఎస్సీ, ఇదిగో మెగా డీఎస్సీ అంటూ నోటిఫికేషన్ ను ఆలస్యం చేస్తోంది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు నిరాశకు లోనవుతున్నారు. మొత్తానికి హడావుడిగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుంది అని పేర్కొనడమే తప్ప నోటిఫికేషన్ అనేది ఇప్పటి వరకు రాలేదు. మరి దీనికి వివిధ కారణాలు అనేవి ఉన్నాయి. ఒక పక్క ఎస్సీ వర్గీకరణ అనేది ముఖ్య ముఖ్యమైనటువంటి కారణంగా మనకు కనిపిస్తుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వం చేతికి అందిన వెంటనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తాం అని ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం తెలియజేస్తోంది. దీనికి సంబంధించి ఈ రోజు మరి సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి సమాచారాన్ని మనం గమనించినట్టయితే డిఎస్సి పై పూటకో మాట, రోజుకో మెలిక. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి సర్కార్ దొంగాట. ఉపాధ్యాయ అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మెగా డీఎస్సీ హామీ అమలుపై చీకట్లు కమ్ముకున్నాయి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలి సంతకం చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను ప్రకటించారు. డిసెంబర్ నాటికి భర్తీ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేల వంద పోస్టుల డీఎస్సీ నోటిఫికేషన్ ను రద్దు చేశారు. ఏడు నెలలు దాటిపోయినా నోటిఫికేషన్ ప్రకటించకపోగా వాయిదాలకు మరిన్ని కారణాలు వెతుకుతున్నట్టు తెలుస్తోంది. తాజాగా జిల్లాల్లో ఉపాధ్యాయ పోస్టుల ఖాళీల వివరాలు అందించాలని మరోసారి విద్యాశాఖను కోరడం గమనార్హం. దీంతో ప్రభుత్వం గతంలో ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల సంఖ్యపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ప్రకటించినన్ని పోస్టులు లేకపోవడంతోనే నోటిఫికేషన్ ఇవ్వడం లేదన్న అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. సీఎం చంద్రబాబు జూన్ పదమూడున మెగా డీఎస్సీ ఫైల్ పై తొలి సంతకం చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖను ఆదేశించారు. దీంతో సెప్టెంబర్లో డీఎస్సీ పూర్తవుతుంది అని అభ్యర్థులు భావించారు. డిసెంబర్ నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తామని స్వయాన ముఖ్యమంత్రి ప్రకటించడంతో అర్హత గల అభ్యర్థులు ప్రైవేట్ ఉద్యోగాలను వదిలేసి పరీక్ష కోసం సిద్ధమయ్యారు. అయితే కొత్తగా బీఈడీ చేసిన వారికి కూడా అవకాశం కల్పించేందుకు జూలైలో ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ జారీ చేశారు. టెట్ పూర్తయి మూడు నెలలు గడిచిపోయింది. అయినా డీఎస్సీ నిర్వహణకు మాత్రం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు.
ఇక ఏపీలో నోటిఫికేషన్ పేరుతో హడావుడి. ఎన్నికల వేళ ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులని చొప్పున పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను మాత్రమే ప్రభుత్వం ప్రకటించింది. కొత్తగా బీఈడి, డిఈడి పూర్తి చేసుకున్న వారికి కూడా మెగా డిఎస్సిలో అవకాశం కల్పిస్తామంటూ ఆగస్టులో టెట్ పరీక్షలు నిర్వహించేలా జూలై రెండున ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్టులో పరీక్షలంటూ పేర్కొంది. అది చేయకపోగా మళ్లీ టెట్ కు డిఎస్సికి తొంభై రోజుల గడువు ఉండాలంటూ టెట్ షెడ్యూల్ ను తొలుత సెప్టెంబర్ కు, తర్వాత అక్టోబర్ కు మార్చారు. టెట్ ఫలితాలు వచ్చి రెండు నెలలు గడిచినా డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం వెలువడలేదు. మరోపక్క ప్రకటించిన పోస్టుల్లో గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని పాఠశాలల్లో అనగా ఆశ్రమ పాఠశాలల్లో దాదాపు పదహైదేళ్లుగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను తొలగించేందుకు కుట్ర పన్నింది. వారికి డిఎస్సిలో ఎలాంటి వెయిటేజీ ఇవ్వకుండానే దాదాపు ఒక వెయ్యి నూట యాభై ఖాళీలను రెగ్యులర్ విధానంలో భర్తీకి చూపించింది. దీంతో ఎన్నో ఏళ్లుగా ఇక్కడ పనిచేస్తున్న వారు రోడ్డున పడే పరిస్థితి తలెత్తింది. పైగా గత కొన్ని నెలలుగా ఈ విభాగం కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు ఆందోళన చేస్తున్నారు. తాజాగా ఉపాధ్యాయ అభ్యర్థుల నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతో వారి దృష్టి మళ్లించేందుకు జిల్లాల వారీగా ఖాళీల వివరాలు పంపించాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించడం డిఎస్సి నోటిఫికేషన్ ను ఆలస్యం చేయడానికేనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఆలస్యం అవుతున్న విషయం మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరోపక్క గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారు వారికి సంబంధించినటువంటి పోస్టులను రాబోయే డిఎస్సిలో చూపించకూడదని మరి వారు కోరిన విషయాన్ని మనం చూడవచ్చు. మరి ఇదే వారిని మభ్యపెట్టే విధంగా లేదా వారిని శాంతపరిచే విధంగా ప్రభుత్వం అయితే ప్రస్తుతం మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు సంబంధించిన ఖాళీలు మరోసారి జిల్లాల వారీగా సేకరిస్తున్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మొత్తానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావాలి, లైన్ క్లియర్ కావాలి అంటే మరి ఎస్సీ వర్గీకరణ అంశమే మెయిన్ గా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వం చేతికి ఎంత త్వరగా అందితే అంత త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని కూటమి ప్రభుత్వం చెబుతోంది. దాంతోపాటు మరి వయోపరిమితిని పెంచే అంశం కూడా ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఎలాగైతేనేమి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే మరి వస్తుంది. రాబోయే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలు నిర్వహించి మరి టీచర్ రిక్రూట్మెంట్ ను కూడా పూర్తి చేస్తామని ప్రభుత్వం ఒక పక్క పేర్కొంటున్నప్పటికీ మరో పక్క మరి ఇవన్నీ కూడా రాబోయే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా పూర్తవుతాయా అనే సందేహాలు కూడా నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి డిఎస్సి పై పూటకో మాట రోజుకో మెలిక అనేది మనకి ఇక్కడ కనిపిస్తోంది. సస్పెన్స్ థ్రిల్లర్ ను మెగా డిఎస్సి నోటిఫికేషన్ తలపిస్తోంది.
ఇక ఇప్పుడే మనం ఇదే ఇక్కడ చెప్పాం, గురుకుల సంక్షేమ గిరిజన సంక్షేమ పరిధిలోని పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు పదహైదేళ్లుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నారు. మరి వీరికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఫలించిన గిరిజన టీచర్ల పోరాటం అంటూ హక్కుల సాధన కోసం ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు చేపట్టిన పోరాటం ఫలించింది. గిరిజన సంక్షేమ కార్యదర్శి కె కన్నాబాబుతో జరిపిన చర్చలు ఫలించడంతో బుధవారం నుంచి విధులకు హాజరవుతున్నట్టు గిరిజన ఉపాధ్యాయుల యూనియన్ అధ్యక్షుడు కె లక్ష్మీ నాయక్, కార్యదర్శి మల్లికార్జున్ నాయక్ ప్రకటించారు. నూట తొంభై తొమ్మిది గురుకులాలకు చెందిన ఒక వెయ్యి ఆరు వందల యాభై ఆరు మంది అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు నలభై ఐదు రోజుల పాటు సీతంపేట, పాడేరు, పార్వతీపురం ఐటీడీఏలతో పాటు విజయవాడలోనూ ఉద్యమం చేశారు. ఎట్టకేలకు ప్రభుత్వం చర్చలు జరపడంతో కన్నాబాబు వారి డిమాండ్ పరిష్కారానికి హామీ ఇచ్చారు. ప్రధాన డిమాండ్ అయిన డిఎస్సి నుంచి గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ పోస్టుల మినహాయింపు విషయం పరిశీలించి న్యాయం చేస్తామని అన్నారు. డిఎస్సిలో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల పోస్టులు కలిపితే వెయిటేజ్ మార్కులు ఇవ్వడానికి ప్రభుత్వానికి ప్రతిపాదిస్తామని అన్నారు. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయ పోస్టులను కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ అనగా సిఆర్టీగా మార్పు చేసే చేసే అధ్యయనానికి కన్నాబాబు అంగీకరించారు. నాలుగు ప్రధాన హామీలపై సానుకూల హామీ రావడంతో సమ్మె విరమించి విరమించి విధుల్లో చేరుతున్నట్టు లక్ష్మీనాయక్, మల్లికార్జున్ నాయక్ తెలిపారు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, గిరిజన సంక్షేమ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి గిరిజన సంక్షేమ గురుకుల ఉపాధ్యాయులు ఎవరైతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నారో వారు గత కొంతకాలంగా మరి సమ్మె చేస్తున్న విషయాన్ని ఇక్కడ మనం చూసాం. మరి వీరి ప్రధాన డిమాండ్ ఏంటి అంటే వారి యొక్క పోస్టులు అనేవి మరి డిఎస్సిలో చూపించకూడదు అని వారు పేర్కొంటున్నారు. ఒకవేళ డిఎస్సిలో వారి పోస్టు చూపించినట్లయితే మరి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులకు వెయిటేజీ అనేది డిఎస్సిలో ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ డిమాండ్లకు మరి అధ్యయనానికి కన్నాబాబు అంగీకరించినట్టు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఒకవేళ ప్రభుత్వం ఈ పోస్టులను మినహాయించినట్లయితే డిఎస్సిలో పోస్టులు మరి తగ్గే అవకాశం ఉంటుంది అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. లేదు ఒకవేళ ఈ పోస్టులను చూపించినట్లయితే ఎవరైతే అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నారో వారికి వెయిటేజ్ ఇవ్వాలి అని కోరడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి డిఎస్సి నోటిఫికేషన్ కు మరి చాలా రకాలైనటువంటి గండాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. డిఎస్సి పై పూటకో మాట రోజుకో మెలిక అనేది మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. ఇది మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.